నీవు లేని చోటు లేదు సాయి, ఈ జగమే నీ ద్వారకామాయి.
ఆధ్యాత్మిక విద్య పదునైన కత్తి మీద నడక లాంటిది. ప్రతి క్షణము ఏమరపాటు లేకుండా అడుగు ముందుకు వేయాలి. పై పైన అడుగు వేస్తే జారి పడతాము, బలంగా వేస్తే కాలు కోసుకుపోతుంది. తన యావత్ శక్తినంతా కూడగట్టుకుని సద్గురువుపై సంపూర్ణ భారం వేసి వివేకముగా అడుగు ముందుకు వేయటం భయంకరమైన లోయను దున్నపోతు మీద కూర్చొని దాటటం వంటిది. అయితే గురువు చెయ్యి పట్టుకోగలిగితే ఆయన వెంట నుండి నడిపించి గమ్యం చేరుస్తారు. అయితే సద్గురువు చెయ్యిని మనం పట్టుకోవటం కంటే సద్గురువు మన చెయ్యిని పట్టుకుని నడిపించిన నాడు మీ భారాలు నాపై పడవేయుడు, నేను మోసెదను, నీవు నిశ్చింతగా కూర్చో, అవసరమైనదంతా నేను చేస్తాను అన్న సాయి అభయం మన జీవితంలో సంపూర్ణంగా అనుభవం అవుతుంది.
సాయినాథ ప్రభో బ్రోవరావా, జగన్నాథ శ్రీ కరుణామయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి.
ఇందులో మార్జాల కిషోర న్యాయం, మర్కట కిషోర న్యాయం ఇమిడి ఉంది. పిల్లి తన పిల్లల్ని పెట్టిన తర్వాత అవి స్వయంగా తమను తాము రక్షించుకుంటూ ఆహారం సంపాదించుకునే స్థితికి వచ్చేంత వరకు తల్లి వాటిని ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా నోట కరుచుకొని అంచెలంచెలుగా ప్రదేశాలు మారుస్తూ రక్షించి తన స్థితికి తీసుకువస్తుంది. ఇది మార్జాల కిషోర న్యాయం. ఇక మర్కట కిషోర న్యాయంలో తల్లి కోతి ఒక చెట్టు మీద నుంచి ఇంకొక చెట్టు మీదకు తాను దూకుతూ ముందుకు సాగుతుంది. దానిని ఒడిసి పట్టుకున్న పిల్ల కోతి కూడా తల్లి వెంట ముందుకు సాగుతుంది. మొదటి దానిలో రక్షణ తల్లి బాధ్యత, రెండవ దానిలో స్వప్రయత్నం ఇమిడి ఉంది. అలాగే మొదట అచంచలమైన విశ్వాసంతో నిరంతరం తనని అంటి పెట్టుకుని ఉన్నవారి యోగక్షేమాలకు తానే భారం వహిస్తానన్న జగద్గురువు తన అభయాన్ని అనుసరించి మార్జాల కిషోర న్యాయముల బాధ్యత తాను వహించి చివరి కంటా ఉండి గమ్యం చేరుస్తారు.
ఆధ్యాత్మిక పయనంలో ఈ రెండు సమకూడినాడు సద్గురు బోధలోని ఆంతర్యం బోధపడుతుంది. సాయి అడిగిన ఒక్క అడుగు అదే. సర్వకాల సర్వావస్థలు యందు అచంచలమైన విశ్వాసంతో సద్గురువును అంటి పెట్టుకోవడం. ఆ దిశగా మనం అడుగు ముందుకు వేస్తే సాయి హృదయంలో శాశ్వతంగా కొలువుంటాం.
మేఘం వర్షించును, పుడమి పంట పండును. మేఘం వర్షించును, పుడమి పంట పండును, భువిలో యజ్ఞం జరుగును, దివియానందించును. వాన అనే నాగలితో మేఘుడు నేలను దున్నును. వాన అనే నాగలితో మేఘుడు నేలను దున్నును. యజ్ఞమనే హవిస్సుతో మేఘుని కదలించు నరుడు. ఇచ్చి పుచ్చుకొనుటన్నది జగతికి సహజ గుణం. ఇచ్చి పుచ్చుకొనుటన్నది జగతికి సహజ గుణం. పరస్పరం సహకారం ప్రగతికి అది మూలధనం. పరిమళాలు వెదజల్లును ఫణి కవితా పద్మవనం.